మనసుకు గాయమైతే ఏడుస్తూ ఉండొద్దు పూరి జగన్నాథ్. జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినా కోలుకొని ముందుకెళ్లాలని డైరెక్టర్ పూరి జగన్నాథ్ చెప్పారు. పూరి మ్యూజింగ్స్ వీడియోలో మాట్లాడుతూ, శరీరానికి గాయమైతే మన బాడీ దాన్ని తగ్గించే పనిలో ఉంటుంది. రోజులు లేదా వారాలకు అది తగ్గిపోతుంది. ఒక్కోసారి మనసుకు దెబ్బ తగులుతుంది, దాన్ని మనమే నయం చేసుకోవాలి. రోజు తరబడి ఏడుస్తూ ఉండకూడదు. పక్కవారి సానుభూతి కోసం చూడొద్దు. త్వరగా మామూలు మనిషిగా మారాలి అని పేర్కొన్నారు.
ఒక్కోసారి మన గుండెకి దెబ్బలు తగులుతాయి, షాటర్ అయిపోతాం. కన్న తండ్రి చనిపోవచ్చు, కష్టపడిందంతా గంగలో కలిసిపోవచ్చు, నమ్మిన వాళ్ళు మోసం చేయొచ్చు. వీటిని మనమే నయం చేసుకోవాలి. వీటిని నయం చేసే శక్తి మన చేతిలోనే ఉంది. ఏం జరిగినా, ఎంత అనర్థం జరిగినా హీలింగ్ టైం ఎక్కువ పెట్టుకోకూడదు. మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి. రోజులు తరబడి ఏడుస్తూ కూర్చోవద్దు. ఎంత ఏడ్చినా ఉపయోగం లేనప్పుడు, జరిగిన నష్టం భర్తీ కానప్పుడు ఎందుకు ఏడటం? వీలైనంత త్వరగా అందులో నుంచి బయటకు వచ్చాయి. ఒక్కరి ఓదార్పు కోసం ఎదురు చూడొద్దు. అసలు ఎవరూ మనల్ని ఓదార్చకూడదు.